బంగారు గాజుల దోపిడీ దొంగను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిన కోట ఎస్సై పవన్ కుమార్. ఈ నెల పదవ తారీఖున కోట ఎన్సీఆర్ నగర్లో దోపిడీ. కోట ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని ఎస్ఐ హామీ. తిరుపతి జిల్లా కోట మండలం ఎన్సీఆర్ నగర్లో వృద్ధాప్య మహిళకు మత్తు మందు ఇంజెక్షన్ ఇచ్చి తన బంగారు గాజులు దోపిడీ చేసిన సంపత్ను ఈ రోజు అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తున్నట్లు ఈ రోజు కోట ఎస్ఐ పవన్ కుమార్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. బాధిత మహిళ ఫిర్యాదు మేరకు నెల్లూరు డయాబెటిక్ సెంటర్లో పనిచేస్తున్న సంపత్ తనకు ప్రతి నెల వైద్య పరీక్షల నిమిత్తం కోటకు వస్తూ పోతూ ఉండేవాడని, ఆ క్రమంలో ఒంటరిగా ఉన్న మహిళకు ట్రీట్మెంట్ ఇస్తున్నట్లు నటించి గాయం మానాలంటే నా దగ్గర ఇంజెక్షన్ ఉందని, ఆ ఇంజెక్షన్ చేస్తానని చెప్పి ఇంజెక్షన్ ద్వారా మత్తు ఇచ్చి స్పృహ కోల్పోయిన మహిళ బంగారు గాజులను దోపిడీ చేసినట్లు తెలియజేశారు. ఫిర్యాదు మేరకు సంబంధిత నిందితుడిని ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా కోట ప్రజలకు కోట పోలీసు వారు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, అనుమానాస్పదంగా ఎవరైనా సొంత వ్యక్తులు కానీ బయట వ్యక్తులు కానీ అనుమానం వస్తే తమకు తెలియజేయవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి.
మా కోటలో మొన్న జరిగిన దొంగతనం కేసు గురించి తెలియపరచడానికి వచ్చిన మన మీడియా మిత్రులకి, అదేవిధంగా ప్రింట్ మీడియాకి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు. గత పదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు ఎన్సీఆర్ నగర్లో, కోటలోని ఎన్సీఆర్ నగర్లో ఒక సిక్స్టీ వన్ ఇయర్స్ ఒక వృద్ధాప్య మహిళ పేరు ప్రమీల అనే ఆవిడ షుగర్ వ్యాధితో బాధపడుతూ గత కొంతకాలంగా బాధపడుతూ ఉంది. గత త్రీ ఇయర్స్ నుంచి నిజమాల సంపత్ అనే ఒక డయాగ్నోటిక్ సెంటర్లో పనిచేసే వ్యక్తి ఆమెకి ఏదైనా పుండు కానీ ఏదైనా వస్తే ఆమెకి ఫిజియో కానీ డ్రెస్సింగ్ కానీ చేస్తూ ఉండేవాడు. ఆ క్రమంలో గత వారం పదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు సంపత్ డ్రెస్సింగ్ చేయడానికి వచ్చాడు. ఆ వచ్చిన క్రమంలో, అమ్మ నా దగ్గర ఒక ఇంజెక్షన్ ఉంది, అది వేసుకుంటే ఈ పుండు తొందరగా మానిపోతుంది అని చెప్పాడు. ఆమె దాని అజ్ఞానంతో సరేలే నాయనా అని అంది. వెంటనే తీసుకువచ్చి చేతికి కట్టుకట్టి ఇంజెక్షన్ చేయడం జరిగింది. ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత ఆమె స్పృహ తప్పి అక్కడే పడిపోయింది. పడిపోయిన తర్వాత సంపత్ ఆ పడిపోయిన ఆ వ్యక్తి నుండి తన చేతికున్న రెండు బంగారు గాజుల్ని తీసుకుని పారిపోయాడు. తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్న కుమారుడు ఆమె నిద్రలేపినాక వాళ్ళ బంధువులు పైన ఉన్న వ్యక్తులు వచ్చి నిద్రలేపి చూసినాక చేతిలో గాజులు లేవని గుర్తించడం జరిగింది. తర్వాత ఆమెకి కొంచెం వాంతులు అవి సిమ్టమ్స్ అనారోగ్యంగా ఉండి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఆ క్రమంలో మేము విచారణ చేపట్టిన తర్వాత వీళ్ళ బంధువులు ఆ సంపత్కి ఫోన్ చేయడం జరిగింది. అతను అందుబాటులో లేడు. ఆ కోణంలో మేము విచారించి అతను ఎక్కడ ఉన్నాడని తెలుసుకుని ట్రై చేయడం జరిగింది. ఆ క్రమంలో మనం అతన్ని పట్టుకుని అరెస్ట్ చేయడం ఈరోజు జరిగింది. ఈ నేను కోట ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మనకి తెలిసిన వ్యక్తులు కూడా మన ఇలా విధంగా మోసం చేయొచ్చు. కాబట్టి ఎవరు ఏంది అనేది పెద్దవారి విషయంలో, ఎవరైనా ఇంట్లో పెట్టుకున్న విషయంలో జాగ్రత్తగా ఉంటే బాగుండిద్దని నా యొక్క విన్నపం. మీరు ఎవరైనా సరే ఒక వ్యక్తి మీద అనుమానం ఉంటే మా కోట పోలీసులకు తెలియజేస్తే దాని మీద చర్యలు తీసుకున్నాము. ఈ బాధితురాలు ప్రమీల అనే ఆవిడ మాకు ఎప్పుడైతే సమాచారం ఇచ్చిందో వెంటనే ఇతన్ని ట్రాక్ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఏదైనా చర్యలు జరిగితే కోట ప్రజలు కోట ప్రజలకు ఏదైనా జరిగితే మా పోలీసు వారు తన వంతుగా ముందుండి సహాయ చర్యలు ఈ విధంగా మిటిగేషన్ మెజర్స్ చేయడం అనేది జరుగుతుందని తెలియపరచుకుంటూ.